నమస్కారమ్మా.
నమస్కారం సార్.
అమ్మా, ఈరోజు అనంతపురం టౌన్ పాత ఊరు గాంధీ మార్కెట్ నందు ఉన్నటువంటి కె సూర్యనారాయణ కాయగూరలు మరియు నిమ్మకాయల మండి నిర్వాహకులు గౌరవనీయులు కె బాలమురళి గారు, గౌస్బాయ్ గారు, ఖాజా బాబా గారు, గంగాధర్ గారు, చంద్రశేఖర్ గారు, వీరయ్య గారు, వీర నారాయణప్ప గారు, అలాగే వేణుగోపాల్ గారు మరియు వీరి మిత్ర బృందం అందరూ కూడా కలిసి ప్రతి వారం మన హోంకి కావాల్సినటువంటి కాయగూరలు, ఆకుకూరల్ని మనకు అందించడం జరుగుతోంది. మరి వారు అందిస్తున్నటువంటి కాయగూరలకు అలాగే ఆకుకూరలకు వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వీరి కుటుంబ సభ్యులందరి పట్ల ఆ భగవంతుడు నిండు నూరేళ్ళ ఆయుర ఆరోగ్యాల అష్టైశ్వర్యాలను చేకూర్చాలని, అలాగే వీరి కుటుంబ సభ్యులందరూ కూడా స్వస్థతతో ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా మా ఆదరణ సేవా హోం తరఫున కోరుకుంటూ, చంద్రయాన్ సేవా సమితి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో అన్నదాన సేవను ఏర్పాటు చేయడం జరుగుతోంది. మరి ఇక్కడ చంద్రయాన్ సేవా సమితి చంద్రశేఖర్ గారు మనకు వీరిని పరిచయం చేయడం, అలాగే వీరందరూ కూడా మనకు ప్రతి వారం కూడా కాయగూరలు, ఆకుకూరలు సహకారాన్ని అందించడం ఎంతో హర్షణీయం. మరి వీరి కుటుంబ సభ్యులందరి పట్ల భగవంతుడు ఆశీర్వాదాన్ని అందించి వీరందరూ కూడా నిండు నూరేళ్ళ ఆయురారోగ్యాలతో ఉండాలని మరోసారి మా హోం తరఫున కోరుకుంటున్నాం. మరి ఇక్కడ జరుగుతున్నటువంటి అన్నదాన సేవ అన్నపూర్ణాదేవి కృప వల్ల మనం నిర్వహిస్తూ ఉన్నాం కాబట్టి ఆమెని కూడా స్మరించుకుందాం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాం దేహి చ
శాందేశ పార్వతి.
పార్వతి. అన్నపూర్ణాదేవి అనుగ్రహం గౌరవనీయులు కె సూర్యనారాయణ కూరగాయలు మరియు నిమ్మకాయల మండి నిర్వాహకులు అలాగే వారి మిత్ర బృందం అందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ యొక్క కాయగూరల ఆకుకూరల సేవకు మనకు సహకరించినటువంటి చంద్రసార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నదాన సేవని ప్రారంభిస్తున్నాం. ధన్యవాదాలు.
Thank you sir.